Hi friends, welcome back to my channel three K Organics. నేను మీ కిరణ్. ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. Cauliflower tomato curry, cauliflower fry, cauliflower పచ్చడి, ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా కాలీఫ్లవర్ గురించి చాలా కర్రీస్ తెలుసు కదా. తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు మీకు కాలీఫ్లవర్ ఎలా హార్వెస్ట్ చేస్తానో చూపిస్తాను. చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. అమ్మ, ఇన్ని ఆకులున్నాయి. ఇంత పెద్ద పెద్ద ఆకుల మధ్యలో ఎంత చిన్న పువ్వు చూడండి. ఇది కూడా ఆర్గానిక్లో పండించాం. కాలీఫ్లవర్ ఆర్గానిక్లో పండించడం ఎంత కష్టం ఫ్రెండ్స్. చాలా పురుగు వస్తుంది, కానీ మనకైతే అస్సలు ఇంత కూడా పురుగు రాలేదు. ఆర్గానిక్లో పండించిన కాలీఫ్లవర్కి పురుగు రాకపోవడం చాలా వింతే అనొచ్చు. చూడండి ఎంత బాగుందో, ఎక్కడ ఏ మచ్చ లేకుండా ఎంత నీట్గా ఉంది కదా. మీకు ఎక్కడైనా అసలు ఒక పురుగు కనపడుతుందా? సో కాలీఫ్లవర్ కూడా ఆర్గానిక్లో పండించవచ్చు, కానీ పురుగు వస్తుంది అని భయపడి అందరూ ముందే మందు చల్లేస్తారు. మనమైతే కౌడంగ్ ఒక్కటే చల్లాము, ఇంకా అంతకుమించి ఏమీ చేయలేదు. ఎవరికైనా ఇలా బొకేలా ఇచ్చేయచ్చేమో కదా. మన వెజిటేబుల్స్ మనం పండించుకొని కోసుకుంటే ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కాలీఫ్లవర్ కూడా చూడండి ఎంత ముద్దుగా ఉందో, చిన్నగా. ఆర్గానిక్లో కాలీఫ్లవర్ పండిస్తే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఆకులు కోసేసిన తర్వాత మనకి బుజ్జి కాలీఫ్లవర్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ కాలీఫ్లవర్ ఆకులే చాలా పెద్దవి, మనకి కాయ సైజు చిన్నగా ఉంది. ఎందుకంటే సీజన్ అయిపోయింది కదా, సో ఇప్పుడు కొంచెం చిన్నగా వస్తాయి. సీజన్లో అయితే చాలా పెద్ద సైజులో వస్తాయి. నేను ఇది సీడ్స్ వేయలేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా మొక్కలే పెంచాను. నర్సరీలో నుంచి మొక్కలు కొనుక్కొచ్చేసి డైరెక్ట్ మొక్కలు వేశాను. ఎందుకంటే ఇవి నాటువి దొరకట్లేదు, చాలా సీడ్స్ కనుమరుగైపోయాయి. సో సీడ్స్ ఇవి దొరకట్లేదు, ఓన్లీ హైబ్రిడ్ సీడ్స్ మాత్రమే దొరుకుతున్నాయి. నేను హైబ్రిడ్ ప్లాంట్స్ వేశాను. చూసారా కాలీఫ్లవర్ చూస్తుంటేనే ఎంత బాగుంది కదా, మీ అందరికీ అలాగే అనిపిస్తుంది కదా. చూడండి, చిన్న కాలీఫ్లవర్, ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది ఇది. మొక్కలు కొన్నా మనం ఆర్గానిక్లో పండిస్తున్నాం కాబట్టి కొంచెం మేనేజ్ చేయొచ్చు. ఇవన్నీ కూడాను టూ త్రీ డేస్కి ఒకసారి కోయొచ్చు. సో మనకి టైం ఉంది కాబట్టి నేను మాత్రం ఈ రెండు మాత్రమే కోసాను. మా ఫ్యామిలీకి ఈ రెండు సరిపోతాయి. రేపటికి కూర ఇదే అన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ Kiran from three K Organics.